రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు మనం తెలుసుకునే ఉత్పాదనలు Star Mite number one plus Gen Max Formula six. మిరప పంటలో ఎక్కువగా సమస్య కలిగించే నల్లి పురుగు మరియు తామర పురుగుల నుండి మీ పంటను రక్షిస్తుంది. తద్వారా వైరస్ వ్యాప్తిని అరికడుతుంది. నల్లిపురుగు ఆకుల కింద నివసించి ఆకులపై రంధ్రాలు చేసి ఆకులను పసుపు రంగులోకి మార్చి పంటను నష్టపరుస్తుంది. తామర పురుగు ఆకులు ముడతపడేలా చేస్తుంది. కాండాలను బలహీనపరచి పంట సరిగ్గా పెరగకుండా చేస్తుంది. అలాగే సూక్ష్మ పోషక లోపాల వలన ఆకులు రంగు మారుతుండటం మీరు గమనించి ఉండొచ్చు. వీటన్నింటికి పరిష్కారం Star Mite number one plus Gen Max Formula six వాడిన తర్వాత మీ మిరప పంట ఆరోగ్యంగా పెరుగుతుంది. ఆకులు పచ్చగా, కాండాలు బలంగా మరియు ఫలితంగా అధిక దిగుబడి ఇస్తుంది. మోతాదు ఒక ఎకరానికి Star Mite number one two hundred and fifty millilitres plus Gen Max Formula six five hundred millilitres. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి. ఇంకా వివరమైన వ్యవసాయ సూచనల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.